ఉండే బస్సులో ఆటోలో అయినా బస్సులో అయినా ఒకటే రేట్ కాబట్టి ఆటోలో వెళ్ళిపోతుండే.
ఓకే.
ఇప్పుడు ఏమైపోయిందంటే ఫ్రీ చేసేసరికి వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా సరే ఆటోలోనే వెళ్తున్నారు తప్ప ఆటోకి బస్సులోనే వెళ్తున్నారు తప్ప ఆటోకి రావడం లేదు వాళ్ళు.
హ్మ్. ఓకే. ఫ్రీ అనేటప్పుడు <unintelligible>
దానివల్ల ఫ్రీ అనేసరికి చాలా వరకు ఆటో వాళ్ళకి చాలా దెబ్బతిన్నదన్న.
ఓకే.
ఇది చాలా అంటే చాలా లాస్.
ఓకే.
అసలు అది ఎందుకు పెట్టారో తెలియట్లేదు.
ఓకే.
ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న గవర్నమెంటే ఆర్టీసీ లాస్లో ఉందని చెప్పారు.
ఓకే.
అలాంటిది ఇప్పుడు వీళ్ళు ఇంకా ఫ్రీ అంటే ఇంకా లాస్ట్లోకి వెళ్తుంది తప్ప ప్రాఫిట్ అయితే కాదు కదన్న ఇది.
హ్మ్. ఓకే. ఇప్పుడు చాలా మంది ఆటో డ్రైవర్లు ధర్నాలు చేస్తున్నారు. పాపం ప్రభుత్వాన్ని చాలా విన్నవించుకుంటున్నారు.
అవునా అన్న, ఇప్పుడు ధర్నాలు చేస్తున్నారంటే ఇప్పుడు వాళ్ళకి ఏదన్నా ఒక వాళ్ళకి దారి చూపిస్తే వాళ్ళు దాన్ని స్టెప్ చేసుకుంటారన్న.
ఓకే. ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఇది ఫ్రీ పెట్టే బదులు ఎడ్యుకేషన్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ అది ఫ్రీగా పెడితే బాగుంది. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఫైవ్ ల్యాక్స్ నుండి టెన్ ల్యాక్స్ చేస్తారు, అది ఓకే, అది వాళ్ళకి పనికి వస్తుంది, గరీబ్ వాళ్ళకి అనేది పనికి వస్తుంది అది
ఓకే. ఆ! ఓకే. మొన్న అసెంబ్లీ సెషన్స్‌లో కూడా ఆల్రెడీ స్టార్ట్ అవ్వక ముందు రేవంత్ రెడ్డి గారు ఆటో డ్రైవర్లకు నిర్ణయం చేశారు. ఆహ్, వచ్చే మార్చి గాని నుంచి కానీ, మార్చి దాటిన తర్వాత గాని ఆటో డ్రైవర్లకి న్యాయం చేసి పెడతాం.
ఓకే
ఆహ్, సమ్ అమౌంట్ ఇస్తామని చెప్పినట్టు వార్తొచ్చింది. అది సరి
అన్న. అది అమౌంట్ అది వస్తుందా రాదా అనేది మీరు పక్కకు పెట్టండి.
okay.
సరే, ఒకవేళ వాళ్ళు అన్నట్టు ఇయర్లీ టూ థౌజండ్ అని చెప్పి అది చేస్తున్నారు.
Okay.
ఒకవేళ అది సక్సెస్ అయినా కూడా అన్న, Yearly నువ్వు టూ థౌజండ్ ఇచ్చే బదులు ఈ ఫ్రీ సర్వీస్ అనేది తీసేస్తే ఆటో వాళ్ళు వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటారు అన్న.
Okay. హ్మ్. ఓకే.
ఈ ట్వెల్వ్ థౌసండ్ వల్ల వాళ్ళకి ఒరిగేది ఏం లేదు.
ఓకే.
ఒక్క ఆటో ఇన్స్టాల్మెంట్ అన్న, నేను రెంట్కు నడిపించుకుంటాను, నా రెంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అన్న డైలీ.
ఓకే.
ఇప్పుడు నేను రెంట్ తీసుకోవాలన్నా గ్యాస్ తీసుకోవాలా నేను ఇంటికి తీసుకెళ్ళాలన్నా ఎంత ఉంటుంది మీరే ఒకసారి ఆలోచించండి.
అవును.
కాబట్టి ఈ ఫ్రీ సర్వీస్ అనేది కొంచెం తగ్గిస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
అదే. అంటే పూర్తిగా తీయడం అంటూ కుదరదు కదా! ఎందుకంటే ప ఉచిత పథకాల్లో ఫస్ట్ హామీ అదే.
ఇప్పుడు
దాన్ని తీసేస్తే ప్రభుత్వం మళ్ళీ వ్యతిరేకత అనేది ఎక్కువ వస్తది కదా!
కరెక్టే అన్న, దాన్ని మీరు ఎలా ఉపయోగించాలంటే ఇప్పుడు మేము చదువుకోలేదు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళు ఒకసారి ఆలోచించాలి.
హ్మ్.
ఇప్పుడు ఫ్రీ అనేసరికి ఉన్న లేడీస్కి, ఉన్న వాళ్ళకి లేని వాళ్ళు అందరికీ ఫ్రీ పెట్టేసింది అన్న.
ఓకే. అవును.
ఇప్పుడు నీకు గరీబ్ వాళ్ళకి పెట్టుకోవాలనుకుంటే వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళది ఏంది అనేది ఆధార్ కార్డులో వాళ్ళది ఉంటుంది, వాళ్ళు నెలకి ఎంత సంపాదిస్తున్నారు, ఏం డ్యూటీ చేస్తున్నారు మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
కాబట్టి మీరు గరీబ్ వాళ్ళకి పెట్టండి, కాదనట్లేదు.
హ్మ్.
మీరు ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి ఫ్రీ అంటే ఇప్పుడు ఉన్నోళ్ళు కూడా బస్సు ఎక్కుతున్నారు, లేని వాళ్ళు కూడా బస్సు ఎక్కుతున్నారు.
ఓకే.
ఆటోలు ఎక్కడి నుంచి ఎక్కుతాయన్నా? ఇప్పుడు ప్రైవేట్ వెహికల్గా క్యాబ్స్ కానీ చాలా దెబ్బతిన్నాయన్న.
ఓకే.
అందరు రోడ్ పైనకి వచ్చడం అవుతుంది కానీ ఇదేం లేదు. వాళ్ళు సర్వీస్ పెట్టండి, ఫ్రీ సర్వీస్ పెట్టండి, ఎందుకంటే చాలా వారు పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి కొన్ని కండిషన్స్ ఎలా అంటే ఇప్పుడు చూడండి అన్న, ఇప్పుడు స్లమ్లో ఉన్న వాళ్ళకి పెట్టండి, ఎందుకంటే వాళ్ళు గరీబ్ వాళ్ళు కాబట్టి వాళ్ళకి లేదు కాబట్టి వాళ్ళకి పెట్టండి.
కాకపోతే కొన్ని కండిషన్స్ పెట్టమంటున్నారు. ఓకే. ఓకే.
ఇప్పుడు బిల్డింగ్లో ఉన్న వాళ్ళు కూడా ఫ్రీ వెళ్ళమంటే ఇప్పుడు మీరు చూడండి, మొన్న సండే రోజు మేము వెళ్తే, మేము విలేజ్కి వెళ్తే కరీంనగర్కి ఒక్కరు కూడా ఎక్కలేదన్న డిలక్స్ బస్సు, అది అలాగే ఖాళీ వెళ్ళిపోయింది.
హ్మ్. ఓకే.
బస్ డ్రైవరే వీడియో రికార్డ్ తీసి పెట్టాడు.
ఓకే.
ఏం చేసని చెప్పండి. ఇంకా
అక్కడ ట్రైన్‌లు కూడా ఖాళీగా ఎళ్తున్నాయంటారు.
ట్రైన్లు కూడా వెళ్తాయన్న. ఇప్పుడు ముందు ముందు కూడా ఇంకా ఫ్రీ అంటే ఇప్పుడు తెలంగాణ బార్డర్ మొత్తం ఇక్కడ ఫ్రీ అంటే మరి ఇంకా ట్రైన్లు కానీ బస్సులు కానీ అవే వెళ్తాయి కానీ ప్రైవేట్ వెహికల్స్ ఎక్కడ వెళ్తాయి అన్న మీరే చెప్పండి.
ఓకే. ఓకే. మీరైతే పథకం అనేది ఖచ్చితంగా తీసేయడమే మంచిదని అంటారు.
తీసేయడం మంచిదని కాదన్న, తీయాల్సిన అవసరం లేదు.
ఉమ్.
ఇప్పుడు మా ఇంట్లో అయినా ఎవరైనా వెళ్తారు, లేడీస్కి అనేది ఫ్రీ అంటే అందరు వెళ్తారు, కాదనం.
అవును,
కాకపోతే ఏంటంటే పేదవాళ్ళకి పేదవాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి పెట్టండి, అది మేము అగ్రి చేస్తాం.
బాగా పేదవాళ్ళు. ఓకే
మీరు ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకంటే ఇప్పుడు నెలకి లక్ష రూపాయలు సంపాదించే సాఫ్ట్వేర్ కూడా మెట్రో బంద్ చేసి వాళ్ళు బస్సులో వెళ్తున్నారు. మాకు ఇంతకు ముందు రెగ్యులర్ కస్టమర్ ఉండే, మేము ఉండేది ఉప్పల్ సైడు, మాకు రెగ్యులర్ కస్టమర్ ఉండే, ఆమె మెట్రో స్టేషన్కి దింపుతుండే, బోడుపల్లి నుంచి మెట్రో స్టేషన్ వరకు దింపుతుండే.
ఓకే ఓకే
ఇప్పుడు ఆమె ఒకటే అంటుంది, నేను మెట్రోలో ఎట్లయినా బస్కి వెళ్ళిపోతున్నాను, నాకు ఫ్రీ ఉంది, నాకు అవసరం లేదు అంటుంది. డైలీ నాకు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ నాకు అక్కడే దెబ్బ పడ్డది, అక్కడనే అయిపోయింది కదన్నా.
ఓకే ఏ- ఏదైతే ఈ పథకం వల్ల మీకు అయితే ఆదాయం అనేది గండిపడ్డది.
చాలా లాస్ అవుతుంది, చాలా లాస్ అవుతుంది.
ఆటో డ్రైవర్లకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
ఆటో డ్రైవర్స్కి సిటీ పరంగా అంటే కొంచెం తక్కువగా ఉంది, కానీ విలేజ్ పరంగా అంటే చాలా వాళ్ళకి దెబ్బతిన్నదన్న, చాలా దెబ్బతిన్నది.
ఓకే, చాలా బాధ. ఎందుకంటే వాళ్ళు
ఎందుకంటే పాపం వాళ్ళు ఈఎంఐస్ ఉంటాయి.
ఓకే
ఇప్పుడు అందరికీ సొంత ఇల్లులు ఉన్నాయి లేదన్న, రెంటర్స్ ఉన్నారు, కొందరు సొంత వాళ్ళు ఉన్నారు.
అవును.
మాది రెంట్, మేము రెంట్ కట్టుకోవాలి, ఆటో తీసుకోవాలి, మాకు ఈ ఉపాధి మాకు ఇది తప్ప వేరేది రాదు.
ఓకే ఓకే
మాకు చదువు లేదు, మేము చదువుకోలేదు, మేము దీంట్లోకి వచ్చాము.
ఓకే
సో మమ్మల్ని కూడా కొంచెం మీరు దృష్టిలో పెట్టుకొని కొంచెం ప్రభుత్వం జోక్యం చేసుకొని దాన్ని ఏదన్నా సాఫీగా సాగిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఓకే ఓకే అండి, thank you.